విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో మరొకసారి శాసన మండలి సభ్యుల అంటే ఎమ్మెల్సీల జాతర మొదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకేసారి 5 స్థానాలకు సంబంధించి ఖాళీలు ఏర్పడేటువంటి ఛాన్సెస్ చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకుడు ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. తక్షణమే తన రాజీనామాని ఆమోదించాలంటూ శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు పైన ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఆయనతో పాటు గతంలో రాజీనామాలు సమర్పించినటువంటి కొందరు ఎమ్మెల్సీలు కూడా తమ రాజీనామాల్ని ఆమోదించాలనేటువంటి డిమాండ్ చేశారు. శాసనమండలి బలాబలాలు అసలు ఏ విధంగా ఉన్నాయి? మొన్ననే 5 స్థానాలు భర్తీ చేశారు, మళ్ళీ మరొక 5 స్థానాలు ఖాళీ అవడం ఏంటి? ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి సంబంధించి మొత్తం మీద 58 స్థానాలు ఉన్నటువంటి మండలి ఇది. ఇందులో బలాబలాల పరంగా చూసినప్పుడు ఇక్కడ ప్రస్తుతం శాసనసభలో వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోకపోయినప్పటికీ వాస్తవానికి శాసన మండలిలో మాత్రం వైఎస్ఆర్సీపీనే ఆధిపత్యాన్ని చలాయిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం 35 మంది సభ్యులు వైఎస్ఆర్సీపీకి సంబంధించి శాసన మండలిలో ఉన్నారు. అంటే బలమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అందుకనే లీడర్ ఆఫ్ అపోజిషన్ కూడా ఇక్కడ బొత్స సత్యనారాయణ గుర్తింపు పొందినటువంటి ప్రతిపక్ష నేతగా అక్కడ చలామణి అవుతారు. ఇక తెలుగుదేశం పార్టీ మొన్న భర్తీ చేసినటువంటి స్థానాలతో కలిపి 10 స్థానాలు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి ఉన్నాయి. వాస్తవానికి మొన్న 5 స్థానాల్లో 4 స్థానాలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే రిటైర్ అయ్యారు. మళ్ళీ వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళని రిక్రూట్ చేశారు. సో ఇప్పుడు జనసేన పార్టీ 2 స్థానాలు దక్కించుకుంది, భారతీయ జనతా పార్టీ 1 స్థానం ఉంది. ఇండిపెండెంట్ అంటే గ్రాడ్యుయేట్స్ ప్లస్ టీచర్స్కి సంబంధించిన ఎమ్మెల్సీల లెక్క చూస్తే కనుక 5 స్థానాలు ఇవి కూడా ఇండిపెండెంట్ కనిపిస్తున్నాయి. ఇందులో గ్రాడ్యుయేట్స్ దానిలో తెలుగుదేశం పార్టీ పట్టు చాలా స్పష్టంగా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక వేకెంట్గా మిగులుతున్నాయి మరొక 5 స్థానాలు, మొత్తం కలిపి 58 స్థానాలు ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో ప్రస్తుతం ఉన్నటువంటి బలాబలాలు. ఇక కూటమి నాయకత్వం మొత్తం కలిపి చూస్తే కూడా 13 స్థానాలే కనిపిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ మాత్రం 35 స్థానాలతో ఒక బలమైనటువంటి శక్తిగా శాసన మండలిలో వ్యవహరిస్తుంది. అందుకనే శాసన సభ్యులు, శాసన మండలి సభ్యుల ఫోటోషూట్ కార్యక్రమంలో నారా లోకేష్ ఒక ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్య చేశారు. మండలి చైర్మన్ గారు మాకు మైక్ ఇవ్వడం లేదని. దానికి సీఎం గారు కూడా ఒక కౌంటర్ ఇచ్చారు, మైక్ ఇచ్చే వరకు మీరు పోరాడుతూనే ఉండాలి అని. సో అంటే అక్కడ పరిస్థితులు చూసిన తర్వాత శాసనసభలో ఆధిపత్యం అధికార కూటమిది అయినప్పటికీ శాసన మండలిలో ఇప్పటికీ పట్టు వైసీపీదే ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తంగా ఇక్కడ ఉన్నటువంటి 58 స్థానాల బలాలను బట్టి చూస్తే కనుక కనీసం 29 స్థానాలకు చేరితే కానీ ఇప్పుడు ఉన్నటువంటి అధికార కూటమికి బలం వస్తుంది అని మనం భావించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో 5 స్థానాలు ఖాళీ అవుతున్నాయి. ఈరోజు రాజీనామా చేసినటువంటి మర్రి రాజశేఖర్తో కలిపి అంతకు ముందర ఆల్రెడీ కర్రి పద్మశ్రీ, పోతుల సునీత, జయమంగళం వెంకటరమణ వీళ్ళందరూ కూడా రాజీనామాలు సమర్పించారు. వాళ్ళ రాజీనామాలు ఇంకా ఆమోదం పొందనటువంటి స్థితిలో ఉన్నాయి. అలానే బల్లి కళ్యాణ్ చక్రవర్తి కూడా శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేశారు. గతంలో వీళ్ళల్లో ఎక్కువ మంది, ఒక విధంగా చెప్పాలంటే ముగ్గురు నలుగురు, ఈ ఐదుగురులో ముగ్గురు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే పార్టీలు మారిన వాళ్ళు, వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ బహుశా టీడీపీలోకి చేరే అవకాశం ఉండడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మర్రి రాజశేఖర్ అయితే తక్షణం టీడీపీలో చేరే అవకాశం ఉంది కాబట్టి తన రాజీనామాని ఆమోదించాలనేటువంటి పట్టుబట్టినట్టుగా తెలుస్తుంది. ఒకసారి పరిశీలిద్దాం. వీళ్ళకి ఇవ్వబోయేటువంటి స్థానాల పరంగా చూసినా కానీ వీళ్ళకి ఇవ్వబోయేటువంటి టెన్యూరిటీ ఎంత ఉంది అనేది కూడా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. రాజీనామా చేసినటువంటి నాయకుల టెన్యూరిటీని బట్టి చూస్తే కనుక ప్రస్తుతం శాసన మండలిలో ఎమ్మెల్యే కోటాలో 4 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఈ 4 స్థానాలకి సంబంధించినటువంటి డేటా చూస్తే మార్చి 25 నుంచి ఖాళీగా ఉన్నటువంటిది 2029 వరకు టెన్యూరిటీ ఉన్నటువంటి స్థానం ఒకటి ఉంది. అంటే ఎవరినైతే అపాయింట్ చేస్తారో వాళ్ళు 2029 వరకు ఎమ్మెల్సీగా కొనసాగేటువంటి ఛాన్స్ ఉన్నటువంటి స్థానం ఇది. అలానే 2024 ఆగస్టులో చేసినటువంటి రాజీనామా ఇది కూడా 2029 వరకు ఉంటుంది. 2024 నవంబర్లో చేసిన రాజీనామా ఇది కూడా 2029 వరకు ఉంటుంది. అంటే దాదాపుగా 5 సంవత్సరాలు 4 సంవత్సరాల పైన ఇక్కడ సమయం కనిపిస్తుంది ఈ 3 స్థానాలకి సంబంధించి. ఇక మరొక స్థానం ఆగస్టు 24న చేసినటువంటి రాజీనామా ఇది మార్చి 19 చేసిందంటే ఇది ఈ రోజు చేసినటువంటి రాజీనామా. ఈ రాజీనామా చూస్తే కనుక ఇది కూడా 27 వరకు ఉంది. అంటే మరొక 2 ఏళ్ల సమయం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇవి మొత్తం ఎమ్మెల్యే కోటాలో ఖాళీగా ఉన్నటువంటి స్థానాలు. ఎమ్మెల్యే కోటాలో ఖాళీగా ఉన్న స్థానాలు కాకుండా మరొక స్థానం ఖాళీగా ఉంది. ఇది లోకల్ బాడీస్కి సంబంధించి కూడా ఒక చర్చ జరుగుతుంది. ప్రస్తుతం లోకల్ బాడీస్లో ఎలాంటి ఖాళీలు లేవు. లోకల్ బాడీస్ మొత్తం కూడా క్లీన్ వైఎస్ఆర్సీపీ కంట్రోల్లో ఉన్నటువంటి నియోజకవర్గాలుగా మనం చూడాల్సి ఉంటుంది. అంటే లోకల్ బాడీస్లో ఉన్నటువంటి శాసన మండలి సభ్యులు 20 మంది కూడా వైఎస్ఆర్సీపీ నాయకులే ఉన్నారు. ఇప్పుడు స్థానిక సంస్థల్లో జరుగుతున్నటువంటి ఈక్వేషన్స్ ఫలితంగా పార్టీ మారుతున్నది. రీసెంట్గా విశాఖలో కూడా ఒక మార్పు జరుగుతుంది. అలానే గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ కూడా చైర్మన్ రాజీనామా చేశారు. ఈ బదలాయింపుల తర్వాత ఎమ్మెల్సీలు ఉంటారా, రాజీనామా చేసేటువంటి అవకాశాలు ఉంటాయా, పార్టీలు మారేటువంటి ఛాన్సెస్ ఉంటాయా? అదొక స్పెక్యులేషన్ మాత్రమే, అది పెండింగ్లో ఉంది. కానీ దీనికంటే మరొకటి ఏంటంటే ఈ టీచర్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన నియోజకవర్గాలు, గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి నియోజకవర్గాలు అవి ముఖ్యం. గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీస్ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. 5కు 5 తెలుగుదేశం కంట్రోల్లోనే ఉన్నాయి. అలానే ఇక్కడ మనం చూసినప్పుడు ఈ టీచర్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి 5గురు ఇండిపెండెంట్ల చేతిలోనే ఉన్నట్టుగా మనం చూడాలి. అలానే ఇందులో కూడా పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి ఇండిపెండెంట్ క్యాండిడేట్లు కూడా ఉంటారు కాబట్టి అది పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సింది కాదు. ఇక గవర్నర్ దానిలో 8 స్థానాలు ఉన్నాయి. ఈ 8లో ఒక స్థానం ఖాళీగా ఉంది. ఆగస్టు 24, 2024 ఆగస్టులో రాజీనామా చేసినటువంటి స్థానం ఇది కూడా 2029 వరకు టెన్యూర్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఖాళీ ఉన్నటువంటి 5 స్థానాల్లో 4 స్థానాలకి 2029 వరకు అవకాశం ఉంది. ఒక స్థానానికి 27 వరకు అవకాశం ఉంది. సో ఈ 4 స్థానాలని కూడా మోషేన్ రాజు చైర్మన్ హోదాలో మోషేన్ రాజు కనుక ఈ రాజీనామాల్ని ఆమోదిస్తే తక్షణం ఎన్నికలకి, అంటే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఖాళీ ఉన్నటువంటి 5 స్థానాలకి కూటమి నుంచి అభ్యర్థులను పెట్టేటువంటి అవకాశాలే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వైసీపీకి బలం లేదు కాబట్టి శాసనసభలో శాసన సభ్యుల కోటాలో 4 స్థానాలు ఖాళీ ఉన్నాయి. గవర్నర్ నామినేటెడ్ అనేది ప్రభుత్వ అవసరానికి లేదా ప్రభుత్వ సూచన మేరకు గవర్నర్ నామినేషన్ జరుగుతుంది కాబట్టి 5 స్థానాలు కూటమికి దక్కేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఈ 5 స్థానాలు ప్రస్తుతం భర్తీ అయినటువంటి 5 స్థానాల్లో 1+1+3 ఈక్వేషన్లో కూటమి నాయకత్వం భర్తీ చేసింది. ఈ 5 స్థానాలకి మోషేన్ రాజు రాజీనామా ఆమోదం తెలిపిన వెంటనే తెలుగుదేశం పార్టీలో ఆశావహుల సంఖ్య ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో, అంటే ఒక విధంగా చెప్పాలంటే పిఠాపురం వర్మ దగ్గర నుంచి బుద్ధా వెంకన్న వరకు అనేక మంది సామాజిక ఈక్వేషన్స్ పరంగా వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, పార్టీ కోసం పనిచేసినటువంటి నాయకులు ఉన్నారు, అలానే పొత్తులో భాగంగా సీట్లు త్యాగం చేసినటువంటి నాయకులు ఉన్నారు, అధినేత హామీ ఇచ్చి వెయిట్ చేస్తున్నటువంటి నాయకులు ఉన్నారు. వీళ్ళందరిలో కూడా ఈ 5 సీట్లు ఇప్పుడు ఆశలు రేపుతున్నాయి. శాసన మండలి చైర్మన్ ఎంతవరకు కోఆపరేట్ చేస్తారు? ఎందుకంటే ఆయన వైసీపీతో ఎన్నికైనటువంటి నాయకుడు, 2020 వరకు 27 వరకు ఆయనకి టెన్యూర్ ఉంది కాబట్టి ఆయన ఇమీడియట్గా ఆమోదిస్తారా లేదా ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి నిర్ణయం కాబట్టి ఆయన ఇంకా మరింత సమయం తీసుకుంటారా అనేది వేచి చూడాల్సినటువంటి అంశంగా కనిపిస్తుంది. అయితే ప్రభుత్వ పక్షాన మాత్రం ఈ రాజీనామాల ఆమోదానికి ఒత్తిడి చేసేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇవి కనుక క్లియర్ అయితే రాబోయేటువంటి అతి త్వరలోనే కొద్ది రోజుల్లోనే మరొక 5 స్థానాల భర్తీకి కూటమి నాయకత్వం శాసన మండలిలో పావులు కదిపేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.